సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులలో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువుకు, ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసం శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం శ్రావణ మాసం 5వ మాసం. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రం సమీపంలో ఉంటాడు కనుక ఈ మాసానికి శ్రావణ మాసమని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. అటువంటి శ్రావణ నక్షత్రంలో పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఉత్కృష్టమైన మాసం. శ్రావణ మాసంలోని 3 వారాలు అత్యంత పుణ్యప్రదమైనవి. మంగళ, శుక్ర, శనివారాలు ఈ మాసంలో అత్యంత ప్రధానమైనవి, మహత్తును కలిగినవి. శ్రావణ మాసంలోని మంగళవారాలు శ్రీ గౌరీ పూజకు, శుక్రవారాలు శ్రీ లక్ష్మీ పూజకు, శనివారాలు శ్రీ మహావిష్ణువు పూజకు ముఖ్యమైన దినాలు. శ్రావణ మాసం మహిళలకు అత్యంత ముఖ్యమైనది. మహిళలు పాటించే వ్రతాల్లో అధికం ఈ మాసంలోనే ఉండడం వల్ల వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. శ్రావణ మాసంలో ఆచరించే వ్రతాల్లో ముఖ్యమైనది మంగళగౌరి వ్రతం. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు చేయాలి. నెలలోని అన్ని మంగళవారాలు దీనిని చేయవలెను. మహిళలకు అత్యంత ముఖ్యమైన శ్రావణ మాసంలో ఆచరించే మరో ప్రధానమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. దీనిని పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం ఆచరించవలెను. మన రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో ఈరోజు నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. ఉపవాసం ఉండి పుట్టవద్దకు వెళ్లి పాలు పోసి పూజిస్తారు. శ్రీకృష్ణాష్టమి. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో 8వ అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన దినం. దీనికే కృష్ణాష్టమి లేదా జన్మాష్టమి అని పేర్లు. ఈ రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుడిని పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, మీగడ, వెన్నెలను సమర్పించడం ఆచారం. పోలాల అమావాస్య. ఇది వృషభాలను పూజించే పండుగ. కాగా కాలక్రమంలో పోలేరమ్మ అనే గ్రామ దేవతను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది. ఇది ఆచరించడం వల్ల పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. రాఖీ పూర్ణిమ. సోదరుడి సుఖ సంతోషాలు కోరుతూ అక్క చెల్లెళ్ళు సోదరుడి చేతికి రాఖీ కడతారు. నుదుటిన బొట్టు పెట్టి అనంతరం మిఠాయిలను తినిపిస్తారు. సోదరుడు సోదరి ఆశీర్వాదం తీసుకుని కానుకలు ఇవ్వడం ఆనవాయితీ. అంతేకాక ఈ దినం పాత యజ్ఞోపవితాన్ని విసర్జించి కొత్తది ధరించడం ఆచారం. పుత్రదా ఏకాదశి. ఈ ఏకాదశికే లలితా ఏకాదశి అని కూడా పేరు. పుత్ర సంతానం కావాలనుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. హయగ్రీవ జయంతి. వేదాలను రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు హయగ్రీవ రూపం ధరించినట్లు పురాణ కథనం.
హయగ్రీవ జయంతి అయిన ఈరోజు హయగ్రీవుడిని పూజించి శనగలు, ఉలవలతో గుగ్గిళ్లు తయారు చేసి నైవేద్యం సమర్పిస్తారు. కామికా ఏకాదశి. ఈ దినం ఏకాదశి వ్రతం. ఉపవాసాలను పాటించడంతో పాటు నవనీతమును దానం చేయడం మంచిది. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం వల్ల మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రవచనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.